Dear Onpassive founders, good morning all of you. అందరికీ శుభోదయం మరియు మీ అందరికీ శుభవార్త. ఎస్టర్డే నైట్ జరిగినటువంటి దుబాయ్ మీట్లో చాలా విషయాల్ని కమల్ గారు పంచుకోవడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మైగ్రేషన్ ప్రక్రియ the final process the company coming into the launch. Company పబ్లిక్కి రావడానికి, కంపెనీ లాంచ్ చేయడానికి ముందు చేయాల్సినటువంటి ఫైనల్ ప్రాసెస్ని చేస్తూ ఉంది. చాలా చాలా పెద్దదైనటువంటి మైగ్రేషన్ ఇది. ఈ మైగ్రేషన్ కంప్లీట్ కావడానికి బహుశా మనకి ఇరవయో తారీఖు వరకు అవుతుంది. మైగ్రేషన్ అయిన తర్వాత దాంట్లో ఓ వెరిఫై వస్తుంది. అదేవిధంగా ఇంకొక ఐదు ప్రొడక్టులు కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి వస్తున్నాయి. ఇరవయో తారీఖు తర్వాత మనకి విత్డ్రాల్స్ కానీ, ఆ ఫర్దర్ మనీ మ్యాటర్స్ కానీ, మనీ ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో కానీ మనకి ఈజీ అవుతుంది. అదంతా కూడా మనకి ప్రాసెస్లోకి రాబోతా ఉంది. ఆగస్టు నెలలో ఆన్పాసివ్ ఈ మనీ ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో విచారంలో, అంటే చెల్లింపులు మరియు పేమెంట్స్ విచారణకు సంబంధించి గిన్నిస్ రికార్డుని క్రియేట్ చేత చేయబోతా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రతి ఫౌండర్కి కూడా చాలా అద్భుతమైనటువంటి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఆగస్టు ఒకటవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతా ఉంది. మనం ఇదివరకు అనుకున్నట్టు వీక్లీ విత్డ్రాల్స్ లేకపోతే fifteen days withdrawals, monthly withdrawals ఉండవండి. గంట గంటకి ప్రతి నిమిషానికి మీరు విత్డ్రా చేసుకోవడానికి అనుకూలంగా మన వ్యాలెట్ మారిపోతూ ఉంది. అదేవిధంగా మల్టీ కరెన్సీ వ్యాలెట్ కూడా మనకి ఇంటిగ్రేట్ అయి వస్తూ ఉంది. It's the final process friends. ఇన్ని రోజులు మనం వెయిట్ చేసాం, ఇన్ని రోజులు మనం ఎదురు చూసాం, ఎప్పుడో ఎప్పుడో అని చూసాం, ఎన్నో నెగిటివ్స్ విన్నాం, ఎన్నో మోటివేషన్ స్పీచెస్ విన్నాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎంతో ప్యానిక్ అయ్యాం. సో వాటిలన్నిటికీ స్వచ్ఛ చెప్పండి. ఇంకొక ఇరవై రోజులు మన పనులు మనం చూసుకుందాం. ఇరవై రోజుల తర్వాత మనకి ఒక కొత్త ఆన్ పాసివ్ని, ఒక అద్భుతమైనటువంటి ఆన్ పాసివ్ని, మన జీవితానికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చేటటువంటి ఒక ఆన్ పాసివ్ని మనం చూడబోతున్నాం.
విషయానికి వచ్చేటట్టయితే ప్రతి ఫౌండర్కి కూడా మినిమం సింగిల్ ఫౌండర్కి ప్రతి సింగిల్ ఫౌండర్కి కూడా మినిమం ఫస్ట్ స్టార్టింగ్లో thousand to two thousand dollars వస్తాయి. అవి మీ క్రెడిట్ వ్యాలెట్లోను ఇన్కమ్ వ్యాలెట్లోనూ ఉంటాయి. ఆ వచ్చినటువంటి డబ్బులతో మీరు ప్రొడక్ట్స్ని బై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రొడక్ట్స్ బై చేసిన తర్వాత ఆఫ్టర్ వన్ మంత్లో మీకు మరి ఎక్స్పెక్ట్ చేసినటువంటి థౌజండ్స్, సిక్స్ థౌజండ్ ఆ టెన్ థౌజండ్ that అబౌవ్నా అనేది మీరు ఊహించలేని స్థితిలో మీ ఊహించలేనటువంటి ఇన్కమ్ మీ వ్యాలెట్లోకి ప్రతి నిమిషము ప్రతి గంట పడుతూ ఉంటుంది. డే ఫ్రెండ్స్, ఒక ఓ కనెక్ట్ మీద మనకు వచ్చేటటువంటి ఆదాయం ఆఫ్టర్ లాంచింగ్ వచ్చినటువంటి expectation, very least expectation, even possible ట్రాఫిక్లో ఫైవ్ పర్సెంట్ మనం మన ఓ కనెక్ట్కి వచ్చినట్టయితే, పాసిబుల్ ట్రాఫిక్లో ఫైవ్ పర్సెంట్ వచ్చినట్టయితే minimum and minimum every hour ప్రతి గంటకి పది డాలర్లు మనం ఓన్లీ వన్ ఓ కనెక్ట్ మీద మనం మనకి ఇన్కమ్ రాబోతా ఉంది. Minimum ten minimum minimum calculation ఇది, the lowest calculation ఇది. ప్రతి గంటకి కనీసం పది డాలర్లు ఓన్లీ ఓ కనెక్ట్ మీద మనకి ఆదాయం రావడానికి అవకాశం ఉంది. ఒక్క ప్రొడక్ట్ మీదే minimum ten dollars per hour వచ్చినట్టయితే రేపు ఐదు ప్రొడక్ట్లు మనకి ఇంటిగ్రేట్ వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ప్రతి నెల మూడు నాలుగు ప్రొడక్ట్లు యాడ్ అవుతూ వస్తాయి. ఈ విధంగా మనకి ఒక ఇరవై ప్రొడక్ట్లు వచ్చిన రోజు మన ఆదాయం ఏ విధంగా ఉంటుంది అనేది మీరు ఆలోచన చేసుకోండి. కంపెనీ లాంచ్ అయిన తర్వాత అంటే ఆగస్టు ఒకటో తారీఖున తర్వాత company launching hundred percent company launch అవుతుంది. కంపెనీ లాంచ్ అయిన తర్వాత after one month you get the tremendous incomes you experience in your wallet. మన మైండ్స్ బ్లో అవటమే కాదు, ప్రపంచమే షాక్ అయ్యే స్థితిలో రేంజ్లో ఆన్.